మీ సినిమా చిత్రీకరణ విషయంలో ఎంత పట్టింపుగా ఉంటారన్న దానికి నేను విన్నానండి నిజమా కాదు నాకు తెలీదు సరైన సినిమా అసలు అరవింద్ గారికి మీరు చూపించలేదంటే ఆఖరి వరకు ఎవరో అన్నారు ఎవరో అనడం అని కాదు సార్ నాకు ఏ రోజు సీన్ ఆరోజు చూపించడాలు కొంత అయిన తర్వాత అది అది నాకు అసలు అలవాటు లేదండి నేను ఒకటి ఫిక్స్ అయ్యి కరెక్ట్గా ఇది అయిన తర్వాత నేను ఫైనల్ ఎడిట్ పర్ఫెక్ట్గా చేసిన తర్వాత కూర్చోబెట్టి చూపిస్తాను సార్ మీకు ఏం డౌట్ ఉందో చెప్పండి ఇప్పుడు ఏం చేద్దాం ఇబ్బంది లేదు ఓకే ఆ రోజు ఆ రోజు నేను చూపించినా కూడా మీరు గెస్ట్ చేయలేరండి ఏ సీన్ కానీ సీన్ ఎప్పుడు చూపించినా బాగానే ఉంటాయి సార్ అవును అది అంతా కూడా కంపోజ్ అయిన తర్వాత వచ్చేసేసి ఒక కరెక్ట్గా ఒక చైన్ ఆఫ్ దీనిలో పెట్టేసి లింక్స్లో పెట్టేసేసి కరెక్ట్గా ఒక స్క్రీన్ ప్లేలో పెట్టి మీ ముందు తీసుకొచ్చి పెట్టినప్పుడు మాత్రమే ఒక జడ్జిమెంట్ వస్తుంది ముందే ఊరికే చూస్తాం మేము చెప్తాం ఏం చెప్పలేరండి ఎవరు అనుకుంటాం కానీ అండి చెప్పలేదు సార్ అక్కడ అది మనం చీట్ చేసినట్టు అవుతుందండి ఓకే సో ఫైనల్గా చూసినప్పుడు ఒక్కసారి నాన్న ఇది ఇక్కడ ఏదైనా తేడా ఉంది డైట్గా ఇక్కడ ఏదైనా చిన్న ఇది ఉంది అదోసారి చూడండి ఈజీ నాకు ఓహో ఇందుకు అడుగుతున్నారా లేదంటే సార్ ఇదిగో దీని లింక్ ఇదిగో ఇక్కడ ఉంది కాబట్టి నేను ఇది ఇక్కడ ఇది చేశాను అని చెప్పడానికి ఉంటుంది లేదు కరెక్టేనా లేదు సార్ నిజమే టోటల్ టోటాలిటీ బాగుంది టోటాలిటీ బాగుంది అనుకుంటే ఒకటే లేదు సార్ ఇది చిన్న ఇది ఉంది సార్ ఓకే ఒక టూ డేస్ మనం పెట్టుకుందామండి టోటల్ ఇంకేమున్నాయో చూసుకుని ఆ టూ డేస్ పెట్టేస్తాం ఈజీ అదే వాళ్ళకి చెప్పడానికి ఈజీ మీకు చూపించడానికి ఈజీ వాళ్ళు చెప్పిన తర్వాత కరెక్ట్ చేసుకోవడానికి కూడా ఈజీ ఈజీ అండి అలా కాకుండా ఇవాళ చూసావు ఒక ఇంటర్వెల్ దాకా అయింది కొంతవరకు ఉంది చూసావు ఇప్పుడే జడ్జ్ చేయలేరు ఏం చెప్తారు అంతే నాకు ఇంకా సెకండ్ హాఫ్ ఉంది కదా నేను నేను షూట్ చేయకుండా నువ్వేం చెప్తావు జడ్జ్మెంట్ కరెక్ట్ ఎవరైనా సరే సార్ అవును మీ ఫస్ట్ హాఫ్లో అన్ని సెకండ్ హాఫ్లో ఉంటాయి ఉంటాయి కాబట్టి ఎలా పడితే అలా చూపించి కూడా వేస్ట్ అండి ఊరికే చూపించామంటే చూపించాం అంతే అది ఎందుకు అది నాకు కానీ ఏంటంటే నేను ఆయనకి ఇదే చెప్పానండి పురుగారు నాకు జడ్జిమెంట్ కావాలి జడ్జిమెంట్ కావాలంటే నువ్వు రోజుకొకసారి ఒకసారి చూసాను జడ్జిమెంట్ రాదు ఇది ఆల్రెడీ చూసాను ఎన్నిస ఒక ఎంటర్టైన్మెంట్ సీన్ ఉందండి ఒకసారి చూసావు నవ్వావు రెండోసారి చూసాను నవ్వే మూడోసారి చూసావు నవ్వావు నాలుగోసారి చూసావు ఐదోసారి చూసావు ఆల్రెడీ చూసాం అనుకుంటా ఆరోసారి నేను చక్కకి పెట్టాలి ఎందుకు వస్తుంది సార్ నవ్వు సో అన్నిసార్లు నీకు ఎందుకంటే ఇక్కడ చూస్తున్నావు దానికి తర్వాత ఒక ఆర్ఆర్ ఏడవుద్ది అద్భుతమైన నీకు ఇది ఇది ఏడవద్ది వాయిస్ ఏడవద్ది డబ్బింగ్ ఏడవద్ది ఇవన్నీ యాడ్ అయినప్పుడు ఒక డిఏ కలర్ఫుల్ డిఏ ఏడవద్ది ఇవన్నీ యాడ్ అయినప్పుడు ఉండే నీకు లుక్ కను మామూలుగా చూసేదాన్ని చాలా తేడా ఉంటుంది కరెక్ట్ అండి మీరు ఏది చూసినా కూడా నన్ను జడ్జ్ చేయలేనప్పుడు ఎందుకు చూడటం ఇప్పుడు వద్దు మీరు పొల్యూట్ అవ్వద్దు మీరు ఒకేసారి చూసినప్పుడు మీకు ఒక నువ్వు ఒక ఆడియన్లో చూసావు మీకు ఒక జడ్జిమెంట్ ఉంటుంది సో అందుకని నేను ఫస్ట్ నుంచి నేను బాలయ్య గారి కూడా ఫైనల్గా చూపిస్తానండి అంతేనా ఫైనల్గా చూపిస్తాను సార్ బేసిక్గా ఆయనకి నాకున్న బాండింగ్ వేరండి అసలు కథ కూడా అడగడు వద్దు వద్దు పోయి పెడగారు మీరున్నారో చూసుకుంటారు నాకెందుకు అంటాడు ఆయన ఓకే సో ఆయనకి నాకున్న నమ్మకం అండి మా మధ్యలో ఉన్న బాండింగ్ అది ఓకే సో ఇంకా ఎక్కువ ఎక్కువ రెస్పాన్సిబిలిటీ కదా నువ్వేం చెప్పొద్దు నాకు నువ్వే అది నిజంగా బరువు కోసం అనడండి ఆయన నాకెందుకు భోయపెట్టుకున్నాడు కదా ఆయన ఒక నమ్మకం నమ్మకాన్ని నేను నిలబెట్టుకుంటూ వచ్చాను కాబట్టి ఆయన ఇంకా బాగా నమ్ముతాడు ఇప్పుడు మీరు మామూలు రెగ్యులర్ క్యారెక్టరైజేషన్ అయితే ఒక పద్ధతి అండి అఖండలో ఈ క్యారెక్టర్ ముందు బాలయ్యబాబు గారికి చెప్పారా అఘోరాని అఘోర క్యారెక్టర్ ఓకే తర్వాతారు వన్ మినిటే సార్ ఆయన వినింది బాబు ఇప్పటివరకు మనం రెండు ఇలా చేసాము సోషల్ ఫార్మాట్ చేసాము ఇప్పుడు సోషల్ ఫార్మాట్ రెండు టూ అండ్ హాఫ్ అవర్స్ అయిపోద్ది మరి ఏం చేద్దామండి నేను ఇలా అగోరా క్యారెక్టర్ అనుకుంటున్నాను అగోరా అంటే విభూతి పూసుకొని హెయిర్ పెంచి పోచి ఇదే అన్నాడు అవును బాబు కాకపోతే బాలయ్య బోయ్పెట్ అలా ఉంటారు కదా బాబు కుట్టారుగా బాలయ్య బోయ్పటి అలా ఉంటారు కదా నిజమేనండి మీ ఇష్టం ఎప్పుడు గడపు చక్క వెళ్ళిపోతాం ఇంతే జరిగింది ఓ అంతే చాలా సింపుల్ చాలా సింపుల్ ఆ క్యారెక్టర్ ఎలా జర్నీ చేస్తాను ఎందుకు నువ్వు చూసుకుంటావు కదా అన్నాడు ఆయన ఓకే అంతే చూసుకోండి తర్వాత మనం గడప అంతా కావాలంటే అప్పుడు ఏదన్నా ఊరికే నేను ఎలా వెళ్ళాలి చెప్పండి నాకు చాలు అంటే అది నమ్మకం నమ్మకం అండి షీర్ మీ మీద నమ్మకం అండి అంతే ఆ నమ్మకం ఉన్నప్పుడు మనం చాలా బాగా ఇంకెక్కువ అండి మా భుజాన అది అది ఒక రకంగా హెవీ వెయిట్ అండి ఇప్పుడు కథ విని ఇది బాగోలేదు ఇది మార్చండి ఇలా మార్చండి అంటే అప్పుడు సమానమైన నిష్పత్తి ఉంటుంది రెస్పాన్సిబిలిటీ ఇప్పుడు అంత మీదే మంచి అయినా చెడు అయినా సో మీరు ఆ యాంగిల్లో మళ్ళీ సింగిల్ హ్యాండ్ ఫైటే కదా మీది మరి దాన్ని మీరు ఎంజాయ్ చేస్తారండి బాగా బాగా ఎలా ఎందుకంటే నేను రీమేక్ నేను చేయలేను సార్ రీమేక్ చూపిస్తే నేను నా కిక్ రాదు నాకు రోజు స్ట్రగుల్ పడాలి అమ్మా ఈ షార్ట్ ఎలా తీయాలి ఇది ఇదిలా పెట్టాలి ఇది మార్చాలి బ్లాక్ మార్చి నుంచి ఇది బయటికి తీయాలి ఆ కిక్ ఉన్నప్పుడే నేను డైరెక్టర్గా బతికున్నట్టు అండి అది లేని రోజు నేను నాకు అవసరం లేదు సార్ అది అందుకని నేను రీమేకులు చేయను అండి రీమేకి అసలు ఆ ప్రస్తావన కూడా మీ దగ్గర రాదేమో నేను చేయనండి చేయలేను నాకు కిక్ ఉండదు అది నేను చూస్ చేసేదేం సార్ మరే కరెక్ట్ నేను అది పెద్ద ఇబ్బంది పడతాను రీమేక్లు మధ్య బాగా డిసప్పాయింట్ కూడా చేయ ఎప్పుడు రీమేక్ చేస్తాను నేను వాళ్ళతో చెప్పాను నేను ఎవరితో సినిమాలే కూడా నేను రీమేక్లకి వెళ్ళాను సార్ ఎందుకంటే ఆల్రెడీ చూసిన సినిమా సార్ అది నేను సో కొత్త పాయింట్ ఆఫ్ వ్యూ ఏదైనా ఉంటే నేను చేస్తాను ఆ రీమేక్లో కూడా కొత్త పాయింట్ ఆఫ్ వ్యూ దానికి ఇప్పుడు నేను చేసిన దానిలోనే నాకు భద్రా ఉంది సెకండ్ వెర్షన్ ఉంది నాకు నేను చేయగలను ఓకే భద్రకి సెకండ్ వెర్షన్ సెకండ్ వెర్షన్ ఉంది కానీ సెంట్రల్ పాయింట్ అదే ఉంటుంది ఆ సెంట్రల్ పాయింట్ మార్చాలి మారిస్తే వచ్చేస్తుంది మొత్తం కొత్తగా తెస్తుంది ఓకే సింహా కూడా అలాగే ఉంది తులసికి లేదండి సింహా సింహాకు ఉంది అలాగే సెకండ్ వెర్షన్ ఆ ఇది ఒకటి సెకండ్ వెర్షన్ ఉంటుంది సెకండ్ అంటే అదర్ వెర్షన్ ఇంకో రకంగా కూడా తీయచ్చు తీయచ్చు ఆ సినిమా ఓకే అదర్ వెర్షన్ అలా ఇంకేతన్నా నేను వెళ్ళినప్పుడు చేయగలను కానీ సార్ దాన్ని ఎవరు డిసైడ్ చేస్తారు మీకు మీరే డిసైడ్ చేసుకుంటారు రెండు వెర్షన్స్ ఉన్నప్పుడు అంతే కదా అమ్మ మీరు మామూలు కారణం ఎందుకంటే అది మా ధర్మం సార్ సార్ అది ధర్మం ధర్మం ఏంటి తేడా వచ్చిందంటే గొప్ప అగిపోతుంది ఇప్పుడు ధర్మం ఓకే మీ బాధ్యత మీ ఉద్యోగ ధర్మం లేకపోతే మీ బాధ్యతలో ఉండే ధర్మం అది బట్ ఏదైనా ఒక బ్రిటిష్ వాళ్ళు దా వాళ్ళు ఎక్కువగా కౌన్సిలింగ్ని నమ్మేవారంట కౌన్సిలర్స్ కూర్చుని డెసిషన్ తీసుకోవడం అది అవునండి అది అప్పుడు బాధ్యత అన్నది అందరికీ పం పంపకం జరుగుతుంది ఇక్కడ మీరు రెండు వెర్షన్స్ రాసుకుని రెండు బాగున్నాయి దీనిలో వెళ్దాం అని అనుకోవడం మాత్రం ఇప్పుడు నాకు సాహసమే నాకు ఒక రైటర్ స్వింగ్ కూడా ఉంటుందండి వాళ్ళతో కూడా కూర్చుంటాను సార్ ఓకే కూర్చొని వాళ్ళ అభిప్రాయాలు కూడా మొత్తం వింటామండి వాళ్ళతో పాటు కూర్చొని వాళ్ళ అభిప్రాయాలతో పాటు మొత్తం అంతా కూడా అభిప్రాయం తీసుకున్న తర్వాతే నేను వెళ్తాను ఓకే దెన్ ఇప్పుడున్న ఇది ఎలా ఉంది ట్రావెల్ ఎలా కావాలి యాంటీ బాడీస్ వాడి ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్ ఎలా ఉంది ఓకే ఎవరిని మనం ఖాయం చేస్తున్నాం ఈ సినిమా ద్వారా ఎవరిని ఫస్ట్ ఆడియన్ మన సినిమాకి రావాలి అనేది కంపల్సరీ ఇది పెట్టుకొని కూర్చుంటాను ఓకే తర్వాత నాకు అంటే మీరు ముచ్చల సుబ్బయ్య గారి దగ్గర అస్టెంట్గా ఉన్న రోజుల నుంచి మీరు నాకు తెలుసు ఇన్ జనరల్గా సుబ్బయ్య గారు అన్నీ కూడా మమతల కోవిల మమతానురాగాలు ప్రేమ బంధం ఇలాంటి సినిమాలు సుబ్బయ్య గారు అన్ని దాదాపుగా కానీ మీరు అంత ఇమోషనల్ ఇరప్షన్ ఎక్కడి నుంచి అడాప్ట్ చేసుకున్నారంటే సార్ అడాప్ట్ అదేం లేదు సార్ టైం ఆ టైంకి అది కూర్చుంది సార్ ఆ తర్వాత నేను టూ థౌజండ్ ఫైవ్ ఫోర్కి నేను డైరెక్టర్ అయ్యాను అవును ఆయన దగ్గర నేను పనిచేస్తుంది నైంటీ ఎయిట్ నైంటీ నైన్ టూ థౌజండ్ లోపే చేశాను సార్ ఆ తర్వాత టూ థౌజండ్ వన్ నుంచి నేను బయటకు వచ్చేసాను ఓకే త్రీ ఇయర్స్ ఫైల్ పట్టుకొని తిరిగాము టూ థౌజండ్ ఫోర్లో నేను భద్రా స్టార్ట్ చేశాను అప్పటికి చాలా మారిపోయాయి అండి సో ప్లస్ నా పాయింట్ ఆఫ్ వ్యూ ఒకటి ఉంటుంది సార్ నేను అప్పటి వరకు ఉన్న రవితేజ గారు ఒకలా ఉన్నారు ఓకే నేను ఇతను ఇతనితో చేస్తే ఏం చేయాలి బాలయ్యతో చేస్తే ఏం చేయాలి చిరంజీవి గారితో చేస్తే ఏం చేయాలి ఎవరైతే ఉన్నారో వీళ్ళతో చేస్తే ఏం చేయాలి అనేది నాకు ఒక ఇది ఉంటుందండి సో కాలమాన ప్రకారం మారిన దీని ప్రకారం మార్పుల ప్రకారం అవి చేంజ్ చేసుకుంటూ వచ్చామండి దానికి తగ్గట్టు మారుతూ వచ్చాం ఓకే